హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే meesho నుంచి పర్చేస్ చేసిన మంచి Trending ఉన్న గౌన్స్ అండ్ కొన్ని కోఆర్డ్ సెట్స్ చూపించబోతున్నాను. అండ్ చాలా మంది ఎప్పటి నుంచో నా వాచ్ గురించి అడుగుతున్నారు కదా, ఈ రోజు ఈ వాచ్ డీటెయిల్స్ కూడా డెఫినెట్గా ఇవ్వబోతున్నాను, చెక్ చేసేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు ఇప్పుడే మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చే కంటెంట్ ఎప్పుడు మన ఛానల్లో ఉంటుంది అనమాట. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఏ డ్రెస్తో స్టార్ట్ చేయాలి? ఫస్ట్ అయితే నేను ఒక బ్యూటిఫుల్ గౌన్తో స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు meeshoలో ట్రెండ్ అవుతున్న గౌన్ అనమాట. చాలా బాగుందండి. ఇది ప్యాటర్న్, నెక్ ప్యాటర్న్ బాగా నచ్చింది. కలర్ వచ్చేసి మనకి లెవెండర్ కలర్ అనేది ఇచ్చారు. చూడండి ఇక్కడ చక్కగా మంచి లెవెండర్ కలర్ నెక్ ప్యాటర్న్. ఇక్కడ యాక్చువల్గా అక్కడ వాళ్ళు చూపించిన నెక్ ప్యాటర్న్ వేరు, ఇక్కడ నాకు వచ్చిన నెక్ ప్యాటర్న్ వేరు. సో నెక్ ప్యాటర్న్ అక్కడైతే చాలా బాగుంది. సైడ్ లుక్ యాడ్ చేస్తాను. ఇలా అయితే ఇచ్చారు. ఇక్కడ స్క్వేర్ నెక్ వచ్చింది అండ్ కలర్ అయితే చాలా బాగుందండి. కంఫర్టబుల్గా వేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఫుల్ లెంత్తో వచ్చింది ఫ్రాక్. ఇట్లాగా ఫుల్ లెంత్ ఫ్రాక్ అనేది వచ్చింది. ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్తో వచ్చింది. ఇలాగ బటర్ఫ్లై ఫ్లవర్స్ డిజైన్తో వచ్చింది అనమాట. కలర్ అయితే చాలా నైస్గా ఉంది. ఇట్లా ఫుల్ గేర్తో కలర్ కూడా చాలా నైస్గా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసినా మనకి ఇలాగ ఇలాగ హై నెక్ వచ్చింది. టాప్ మొత్తం డ్రెస్ ఫ్రాక్ ఎంతవరకు లెంత్ వస్తుంది ఏంటి అనేది నేను వేసుకొని చూపిస్తాను. చూసారా, లెంత్ ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది నేను క్లియర్గా మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. వేసుకొని చూపిస్తాను కదా, అప్పుడు లుక్ వైజ్గా మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇంక ఇలా అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ సైడ్ ఉన్న వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. తుఫాన్ వచ్చింది కదా, సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఇంట్లోనే ఉండండి. న్యూస్ అయితే మేము చూస్తూ ఉన్నాము. మేము ముంబైలో ఉంటాం కదా, మాకంత రెయిన్స్ అట్లే లేవు. ఇప్పుడు మార్నింగ్ అంతా ఎండగా ఉంటుంది, ఈవినింగ్ అయితే కూల్ అయిపోతుంది, కొంచెం చల్లగాలి చల్లగా అనిపిస్తుంది అనమాట. సో మీకైతే చాలా రెయిన్స్ ఉన్నాయని చెప్పి న్యూస్లో చూస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఇంట్లోనే ఉండండి, ఓకేనా. అండ్ ఇంకా ఫ్రాక్కి వెళ్ళిపోదాం. సడన్గా గుర్తొచ్చింది నాకు ఇలా క్లైమేట్ చూస్తే. సో ఇలా వచ్చిందన్నమాట, చాలా బాగుందండి. మొత్తం ఇలా వచ్చింది, కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్. దీనికి లోపల లైనింగ్ ఏమి ఇవ్వలేదు, యాక్చువల్గా లైనింగ్ అవసరం లేదు, అంత ట్రాన్స్పరెంట్గా కూడా ఏం లేదు, లైనింగ్ ఇవ్వాలి. చాలా బాగుంది, సూపర్ క్యూట్ ఉంది. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ గౌన్ అనమాట. యాక్చువల్గా నేను ఒక seven gowns seven co-ord sets plan చేశాను. ఇక్కడ five gowns five co-ord sets వచ్చాయి, అందుకని చెప్పి మొత్తం అన్ని కలిపేసి నేను ఒకటే వీడియోలో చేసేస్తున్నాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ beautiful frock, orange colour cotton blend ఫ్యాబ్రిక్తో వచ్చింది. Medium size small size order చేశాను. స్లీవ్స్ చూసారా, ఇది ప్యాటర్న్ అంత లూజ్ ఏం కాదు, ప్యాటర్న్ అంత వచ్చింది. ఇంకా ఫ్రంట్ వచ్చేసి మనకి ఇట్లా బటన్ ప్యాటర్న్స్, ఫ్రాక్ లెంత్ కూడా పర్ఫెక్ట్ కింద వరకు వచ్చింది అనమాట. నేను సైడ్ లుక్ యాడ్ చేస్తాను, మనకి యాంకిల్ లెంత్ వరకు వచ్చేసింది. చాలా బాగుందండి ఫ్రాక్ అయితే, అసలు నో వర్డ్స్. పర్చేస్ చేయాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ అయితే చాలా నైస్గా ఉంది, మంచి కలర్ కాంబినేషన్. దీనిపైన వచ్చింది ఇదేమి, ఇదైతే ప్రింటే, బట్ అంతగా పోయే ప్రింట్ అయితే కాదు, అంత త్వరగా ఏమీ పోదు. మీరు జస్ట్ హ్యాండ్ వాష్ చేసేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. బాగుంది, చాలా క్యూట్ ఉంది. కింద ఫ్రిల్ ప్యాటర్న్ కూడా ఇక్కడ వచ్చేసి మనకి చక్కగా ఫ్రిల్ ప్యాటర్న్ అనేది ఇచ్చారనమాట. సూపర్ క్యూట్ ఉంది. ఈ ఫ్రాక్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ అన్ని గౌన్స్ చూసేద్దాం, తర్వాత కార్డ్ సెట్స్ చూపిస్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గౌన్. జార్జెట్లో అసలు ఈ మధ్య నేను చేయడమే మానేశాను. సో జార్జెట్లో గౌన్ వచ్చింది, ఎంత బాగుందో తెలుసా ఈ గౌన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో చూడండి, ఇక్కడ చూసినట్టయితే మనకి ఇలా నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇట్లా వీ నెక్, ఇది జార్జెట్ వచ్చింది. ఇక స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా పఫ్ స్లీవ్స్. చాలా రోజులైందండి జార్జెట్లో ఫ్రాక్స్ చేసి, చాలా బాగా వచ్చింది అనమాట. ఇది కూడా ఫుల్ ఎక్సైటెడ్ వేసుకోవడానికి నేను, చాలా మంచిగా వచ్చింది. ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ చూసిన ఫుల్ గేర్ అంబ్రిల్లా కడితే సూపర్ క్యూట్ వచ్చింది అనమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుందండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మీకు నచ్చితే కనుక. లోపల చూస్తే లైనింగ్ ఏమి ఇవ్వలేదు, ఈ లైనింగ్ ఇచ్చారు. ఇదేంటంటే just satin type normal lining అనమాట. అంత ఎక్కువ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయొద్దు లైనింగ్ అయితే. బట్ ఫ్యాబ్రిక్ జార్జెట్, ఇక్కడ ఇచ్చిన జార్జెట్ చాలా స్మూత్గా ఉంది. అండ్ డ్రెస్ కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో ఇంకొక కలర్ ఆప్షన్ అవైలబుల్ ఉంది. సో వేరే కలర్ ట్రై చేయండి కావాలంటే. ఇది స్మాల్ సైజ్ ఇచ్చా. యాక్చువల్గా నేను గౌన్స్ అన్ని స్మాల్ సైజ్ ఇస్తే ఇది ఒకటే కొంచెం టైట్ అనిపిస్తుంది, కాకపోతే అన్నీ కూడా లూజ్ నార్మల్గా ఉంటాయి అనమాట. స్మాల్ సైజ్ నాకు సరిపోతుంది. అండ్ ఇంక ఇలా అయితే వచ్చింది ఓవరాల్గా. డ్రెస్ అయితే చాలా బాగుందండి, super cute and super cool, చాలా క్యూట్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Hundred and one percent recommended frock. ఎప్పుడెప్పుడు వేసుకుందా అని ఎక్సైటెడ్ కూడా ఉంది. ఫుల్ గేర్ వచ్చింది అనమాట. దీనికి గేర్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఇది మన నెక్స్ట్ గౌన్ అనమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్గా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇలా వచ్చింది, ఫుల్ గేర్ గౌన్ అనమాట. ఇక్కడ చూడండి, గౌన్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్లో మనకి ప్యారెట్స్ టైప్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే బర్డ్స్ అనేవి ఇలా వచ్చాయి అనమాట. ఇక్కడ చూసారా, నెక్ వీ నెక్ వచ్చింది, ఇక్కడ బర్డ్ ప్యాటర్న్, ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట. గౌన్ పైన మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారు. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇలాగా ఎల్బో స్లీవ్స్ వరకు ఇలా ఇచ్చారనమాట. ఇంకా ఫ్రాక్ మొత్తం చూపిస్తా చూడండి, ఫుల్ గేర్, అసలు ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి బర్డ్స్ డిజైన్ అనేది వచ్చిందనమాట. అండ్ రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో వచ్చిందనమాట. బాగుందండి. మీకు ఎవరైనా బ్లాక్ లవర్స్ అయితే చాలా మంది ఉంటారు కదా, ట్రై చేయండి ఏమైనా నచ్చితే. ఇక్కడ చూస్తే ఇలా ఫ్రిల్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా ఫ్రాక్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అద్దరిపోయింది అంతా. ఇంకా చాలా బాగుందండి. దీనికి దీనిపైన ఇచ్చిన ఈ బర్డ్స్ ఫినిషింగ్ కూడా సూపర్గా వచ్చింది. ఇక్కడ చూసారా, బర్డ్స్ ఫినిషింగ్ కూడా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ ఈ గౌన్ కూడా. మీకు నచ్చితే ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా బ్యాక్ సైడ్ ఫ్రంట్ బ్యాక్ చూపించాను కదా. అండ్ గేర్ కూడా మనకి ఫుల్ గేర్, లెంత్ కూడా యాంకిల్ లెంత్ వరకు వచ్చేస్తుంది, ఓకేనా. ఇది మన ఫోర్త్ గౌన్ అనమాట. ఇప్పుడైతే కార్డ్ సెట్స్ చూపిద్దాం. కార్డ్ సెట్స్ సిక్స్ వచ్చాయి.
నాకు ఫస్ట్ సూపర్గా నచ్చిన కోడ్ సెట్ ఇది. కాకపోతే ఇందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, అది కూడా చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి ప్యాంట్ చూద్దాం. మనకి ఇది మంచి కాటన్ అండి, hundred percent pure linen cotton. నేను ఆల్రెడీ ఈ ఇందులో ఒక డ్రెస్ యూస్ చేస్తున్నా, ఆరెంజ్ కలర్లో డ్రెస్, అప్పుడు బాగా ట్రెండ్ అయిన డ్రెస్. అసలు ఫ్యాబ్రిక్కి షింక్ అయ్యే ప్రాబ్లమే లేదనమాట. ఎంత బాగుందో తెలుసా, కాటన్ అయినా కూడా ఏమంత షింక్ అవ్వట్లా. దీనికి ఒక పాకెట్ ఇచ్చారు, ప్లాజో టైప్. మనకి కార్డ్ సెట్ అంటేనే ఇలా వస్తుంది కదా, చక్కగా ప్లాజో టైప్. ఇక్కడ చూస్తే ఫ్యాబ్రిక్ సూపర్ అండి, అసలు ఇక మాటలు లేవు, చాలా అంటే చాలా క్యూట్ ఉంది. కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇప్పుడు టాప్ చూపిస్తున్నాను చూడండి. టాప్ నెక్ చూడాలి మీరు ఫస్ట్. ఇట్లా చూసినట్టయితే టాప్ ఇక్కడ నెక్ చూడండి, ఇలా వచ్చింది నెక్ ప్యాటర్న్. సో ఇది వేసుకుంటే ఎంత బాగుందో. బట్ ఇందులో ఒకటే ప్రాబ్లం ఏంటంటే స్లీవ్లెస్ ఇచ్చారు. స్లీవ్స్ చాలా మంది స్లీవ్లెస్ ఇష్టపడతారు, కొంచెం స్లీవ్స్ వేసుకునే వాళ్ళ కోసమైనా స్లీవ్స్ యాడ్ చేసి ఉంటే బాగుండు. ఎక్కడ కూడా వాళ్ళు స్లీవ్స్ ఇవ్వలేదు. బట్ ఎంత బాగుందో తెలుసా, కలర్ చాలా ఫ్రెష్ కలర్ అనమాట, చాలా చక్కగా వచ్చింది కాంబినేషన్ కూడా. అండ్ ఇదంతా ఇక్కడ వర్క్ చాలా క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. చిన్న చిన్న పార్టీస్ కూడా మనం వేసుకెళ్ళిపోవచ్చు. అండ్ ఇదంతా బటన్ ప్యాటర్న్తో ఎక్సలెంట్, అదిరిపోయిందండి అస్సలు. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలండి, హైలీ రికమెండెడ్. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలాగా హై నెక్ వచ్చింది. ఇంకా టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా చాలా చాలా క్యూట్ ఉందన్నమాట. బట్ స్లీవ్లెస్ కదా, అందుకే నేను వేసుకోలేకపోతున్నాను. అయితే నాకైతే ఎంత బాగా నచ్చిందో, చాలా బాగుంది. కలర్ అయితే సూపర్ ఫ్రెష్ కలర్. ఇప్పుడు ఈ కలర్ చాలా ఫ్రెష్గా చాలా ట్రెండ్ అవుతుంది, స్టార్ట్ అయింది Trending ఇది. ఎవరైనా కావాలనుకుంటే ఆలోచించకుండా పర్చేస్ చేసుకోండి. సూపర్ కాంబినేషన్లో వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి అయితే మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, సూపర్గా వచ్చింది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇదేదో పైన ఉంది, ఇక ఇది చూద్దాం ఒకసారి, ఈ సెట్ చూద్దాం. ఇది వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఇది టాప్ వచ్చేసి దీనికి కాలర్ నెక్, దీనికైతే స్లీవ్స్ ఇచ్చారు. ఇది ఒక కార్డ్ సెట్ అనమాట మీషోలోని. ఇక్కడ చూడండి హై కలర్ అనేది ఇలా ఇచ్చారనమాట, కాలర్ ఇచ్చి ఇక్కడ బటన్ ప్యాటర్న్స్ ఇలాగ జస్ట్ షర్ట్ మోడల్ అనమాట. మనకి ఇలా షర్ట్ మోడల్ వచ్చి ఇక్కడ వచ్చేసి మనకి మిషన్ ఎంబ్రాయిడరీతో ఇలా స్టిచ్ చేశారు. ఇక్కడ ఒక ఫ్లేవర్ టైప్ ఇట్లాగా పైన కింద వచ్చేలాగా ఇలా చక్కటి మిషన్ ఎంబ్రాయిడరీతో ఇచ్చారు. అండ్ స్లీవ్స్ వస్తే మనకి ఫుల్ లెంత్ స్లీవ్స్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కలర్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది డెఫినెట్గా నచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. దీనికి ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ చూపిస్తే ఇదిగోండి, ప్యాంట్కి వచ్చేసి ఒక లెక్కకి మాత్రమే ఇచ్చారు, ఇంకొక దానికి ఇయ్యలేదు. ఫ్రంట్ బ్యాక్ కూడా ఒక సైడ్ మాత్రమే ఇచ్చారు, అదే ట్రెండ్ కదా. సో ఒక సైడ్ ఇచ్చారు, అదే సైడ్ మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. సో ఇలా వచ్చింది. నేనైతే వేసుకొని చూపిస్తాను, డెఫినెట్గా మీకు నచ్చిద్ది అనుకుంటున్నా. అండ్ ఇక్కడ చూస్తే ప్యాటర్న్ ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ ప్యాటర్న్ కూడా బాగుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే హ్యాపీగా ట్రై చేయొచ్చు కోట్ సెట్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, రేయాన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ష్రింక్ అవుతుంది. ఎంత హై క్వాలిటీ రేయాన్ తీసుకున్నా డెఫినెట్గా ష్రింక్ అవుతుంది. ఆ ఫ్యాబ్రిక్ అంతే అండి, ఆ మ్యానుఫ్యాక్చరింగే అంతే అనమాట. లిటిల్ బిట్ షింక్ అయితే అవుతుంది. అందుకని చెప్పి మీరు చూసుకొని మీ కొంచెం లూజ్ ఉన్నా కూడా ఆల్టరేషన్ అవసరం లేదు, వన్ టూ వాషెస్కి మీ సైజ్కి అయితే వచ్చేస్తుంది. అండ్ చూసుకొని పర్చేస్ చేసుకోండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది, డ్రెస్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ చూపించబోతున్నా. చాలా మందికి అనిపించవచ్చు, అక్క ఇది లైట్ కలర్ కదా, ఇదేం కలర్ అక్క? కాదు, అసలు ఈ కలరు చాలా అంటే చాలా క్లాస్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత బాగుంటుందో తెలుసా వేసుకున్నా కూడా. నాకు నిజంగా నేనైతే దీనికి ఫిదా అయిపోయాను అనమాట. ఈ కలర్ అసలు ఏముంది అనుకుంటారు, ఏమి లేకపోయినా కలర్ ఒక్కటి మన బాడీ పైన వేసుకుంటే అంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది అనమాట. చూడండి నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా మీకు ఆ లెనిన్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎంత సూపర్ క్వాలిటీ వచ్చిందో. స్లీవ్స్ వచ్చేసి ఇది ఖద్దర్ చొక్కాలు అంటారు కదా, జెంట్స్ వేసుకుంటారు, అలా వచ్చిందనమాట ఫ్యాబ్రిక్. అండ్ ఈ కింద చూస్తే జస్ట్ ఇక్కడ ఇలాగా రెండు స్టిచ్ చేశారు. ఫుల్లీ క్లాసీ అండి, ఫుల్లీ క్లాసీ. సెలబ్రిటీస్ వే వేర్ చేస్తారు. బాలీవుడ్ అయితే బాలీవుడ్ సెలబ్రిటీస్ అయితే డెఫినెట్గా ఇలాంటి కలర్స్ ప్రిఫర్ చేస్తుంటారు. సో దీనికి వచ్చేసి మనకి టూ సైడ్స్ పాకెట్ ఇచ్చారు. ఇక్కడ ఇటు ఇటు టూ సైడ్స్ పాకెట్ అనేది ఇచ్చారు. కలర్ అయితే అద్దరిపోయిందండి, నాకైతే చాలా నచ్చింది. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి కానీ నేను ఇదే సెలెక్ట్ చేసుకున్నా. బేజీ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనేది వచ్చింది అనమాట. ఇంకా లెగ్స్ వరకు ఇలా వచ్చింది ప్యాటర్న్, ప్యాంటు ప్యాటర్న్ ఇలా వచ్చింది. లైట్ వెయిట్ అండి, సింపుల్ అండ్ క్లాసీ లుక్ వస్తుంది, సూపర్ క్లాసీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నన్ను ఒక్కసారి నా మాట విని ట్రై చేసి చూడండి, మీకు ఫుల్లీ సాటిస్ఫై అవుతారు. అండ్ మీషోలో రిటర్న్ ఆప్షన్ ఉంది, మీ అందరికీ తెలిసింది కాబట్టి మీరు హ్యాపీగా ఒక్కసారి ఇదైతే ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట కార్డ్ సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఇలా ఉంది చూడండి. మనకి రెడ్ కలర్ పైన ఇది అంతా పైన అంతా ప్రింటే వచ్చింది అనమాట. వైట్ కలర్ ఫ్లేవర్ ఏదైతే కనిపిస్తుందో అదంతా మనకి ప్రింటే వచ్చింది. కింద కూడా మనకి ఇలా ఇచ్చారు కార్డ్ సెట్కి. అండ్ ఇక్కడ డిజైన్ చూస్తే స్లీవ్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు, ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారా, బాగుందండి ఇది కూడా. బట్ ప్రింట్ మీరు కొంచెం చూసుకోండి, ప్రింట్ ఏమీ రావట్లా, ఎంత గట్టిగా లాగినా అంత త్వరగా ఏం రావట్లా, మీకు ఆ ప్రాబ్లం ఏం లేదు. వేసుకుంటే సింపుల్గా వేసుకొని పార్టీస్కి, షాపింగ్ మాల్స్కి అట్లా ఈజీగా సింపుల్గా వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ దీనికి కూడా టూ సైడ్స్ పాకెట్ ఇచ్చేసారు. అండ్ ప్యాంట్ వచ్చేసి ప్లాజో ఆబ్వియస్లీ, ఫ్యాబ్రిక్ వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా, క్వాలిటీకి కాస్ట్కి వర్త్ it అనిపించింది. నచ్చితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదేనమాట. ఇది వచ్చేసి top and bottom pant and ఇలా వచ్చింది చూడండి. ఇక్కడ ప్యాంట్ వచ్చేసి మనకి ఇట్లాగా just simple normal regular fit ఏదైతే ఉంటుందో అలా వచ్చింది అనమాట. ఇక్కడ ఒక బటన్ ఓపెన్, ఇంక ఇది జస్ట్ నార్మల్ రెగ్యులర్ ఫిట్ వచ్చింది. దీనికి బెల్ట్ కూడా మనం పెట్టుకోవచ్చు. ప్యాంట్కి సింపుల్గా రెగ్యులర్ ఫిట్ అనేది ఇలా ఇచ్చారు. దానికి పైన టీ షర్ట్ వచ్చేసి ఇది ఇది కూడా మనం చక్కగా ట్రావెల్ చేసేటప్పుడు అలా వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుందండి. చాలా బాగుంది. ఎవరైనా ఇలా కావాలి అనుకుంటే ట్రై చేయండి. మనకి బటర్ఫ్లై ప్యాటర్న్తో ఇలా వచ్చింది. ట్రెండీగా క్లాసీగా కూడా అనిపిస్తుంది. టీనేజర్స్కి అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ పీస్ అనమాట.
అండ్ ఇంకా లాస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇది కూడా కార్డ్ సెట్. ఇది కూడా నేను అనుకోకుండా గ్రీన్ కలర్ తీసుకున్నా, బట్ దానికైతే స్లీవ్స్ లేవు, దీనికి స్లీవ్స్ ఉన్నాయి కదా. ఇదైతే డెఫినెట్గా వేసుకొని చూపిస్తాను. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్తోనే వచ్చింది. అదైతే ఏ ఫ్యాబ్రిక్ వచ్చింది ఇది కూడా సేమ్ వచ్చింది. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలాగ ఫ్రంట్ బ్యాక్. ఇది ఇది ప్రింట్ కాదు, ఇది డ్రెస్కి ఇన్బిల్ట్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఇది కింద వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు డిజైన్. ఇది కార్డ్ సెట్ అండి. మనకి ఇట్లాగా చక్కగా కార్డ్ సెట్ ప్యాటర్న్ వచ్చింది. ప్యాంట్ వచ్చేసి ఆబ్వియస్లీ ప్లాజో. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చక్కగా ప్లాజో టైప్ ప్యాంట్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది ప్లాజో ప్యాంట్. ఇది కూడా చాలా చక్కగా వచ్చింది. ఇలాగా కొంచెం ఇప్పుడు అన్నీ కూడా మనకి ఇట్లా కార్డ్ సెట్స్ ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి. సింపుల్గా ఉంటాయండి, ఈజీగా వేసేసుకొని ఎక్కడికి వెళ్ళినా అంటే స్టైలిష్ లుక్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఎక్కువ ఇలా కార్డ్ సెట్స్ అనేవి ప్రిఫర్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే కొంచెం మన ఏజ్ని కూడా దాపెట్టుకోవచ్చు ఈ కార్డ్ సెట్లోని. వేసుకుంటే కొంచెం ఎంగేజ్ టీనేజ్ లాగా కూడా కనిపిస్తారు అనమాట. సో నచ్చితే ట్రై చేయండి. క్లాసీ ఉంటుంది, స్టైలిష్ లుక్ ఉంటుంది అండ్ ఏజ్ కూడా కవర్ చేసుకోవచ్చు. అంత బాగుంది ఈ కలెక్షన్ అంతా. ఏది నచ్చినా ట్రై చేయొచ్చండి. అన్నీ కూడా క్వాలిటీకి కాస్ట్కి వర్త్ it అనిపించింది. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. ప్రైజెస్ అన్ని స్క్రీన్ మీద ఇస్తాను, చెక్ చేసేయండి. వేసుకుంటే లుక్ ఎలా ఉందో మీరు ఇక్కడ చూసేయచ్చు. నచ్చితే డెఫినెట్గా ఒక చిన్న లైక్ చేయండి వెళ్ళే ముందు. అండ్ మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ అనేది మన ఛానల్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye.